పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసి అనేక సార్లు దావోస్ వెళ్లిన అనుభవం ఉంది కదా మీకు. మరి ఎందుకు మీరు దావోస్లో ఒక్క సింగిల్ ఎంఓయు కూడా సంతకం ఎందుకు చేయలేదని అడుగుతున్నాను. ఒక మెమోరాండం ఆఫ్ అండర్స్టాండింగు ఒక్కటి కూడా మీరు ఎందుకు చేయలేకపోయారని అడుగుతున్నాను. మీ పక్కన telangana ముఖ్యమంత్రి, ఇంకొక పక్కన మహారాష్ట్ర ముఖ్యమంత్రి, వాళ్ళు అనేక ఒప్పందాల మీద సంతకాలు చేసి ఒకరేమో రెండు లక్షల కోట్ల ఒప్పందాలు సంతకం చేశారు telangana, అదేవిధంగా మహారాష్ట్ర అయితే ఆరు లక్షలు ఏడు లక్షల కోట్ల రూపాయలు ఒప్పందాలు సంతకాలు చేశారు కదా. మరి andhrapradesh ముఖ్యమంత్రిగా మీరు ఎందుకు ఒక్క ఒప్పందం మీద కూడా సంతకం చేయలేకపోయారు? అంటే andhrapradesh ని చూసి రావట్లేదా, లేదా మీరు ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల ఏ కంపెనీలు కూడా రావట్లేదా? ఎందుకని ఒక్క ఎంఓయు మీద సంతకం చేయలేదు? రెండవది, ఈ దావోస్ పర్యటన ప్రభుత్వం ఇచ్చిన ఒక ఏదైతే పబ్లిసిటీ ఉందో, ఏదైతే ఒక పెయిడ్ మార్కెటింగ్ చేశారో, సుమారు కేవలం టీవీ ఛానల్స్కే ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెయిడ్ మార్కెటింగ్ చేశారు కదా andhrapradesh గురించి, మీ తనయుడి గురించి. మరి ఇవన్నీ కూడా andhrapradesh ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులే కదా, అనేక జీవోలు ఇచ్చారు కదా. ఎంత పెయిడ్ మార్కెటింగ్ జరిగి ఉండి కూడా దావోస్లో ఒక ఎంఓయూ రాలేదు. అలాగే ఒక కంపెనీ కూడా, ఒకటండి ఒక కంపెనీ కూడా మేము andhrapradesh కి వస్తాం, andhrapradesh లో కంపెనీ పెడతాం, ఇంతమందికి ఉపాధి కలిగి చేస్తాం, ఇంత పెట్టుబడులు పెడతాం, ఇన్ని దఫాలుగా మేము పెట్టుబడులు పెడతామని చెప్పి ఒక్కరంటే ఒక్క కంపెనీ కూడా ఎందుకు బహిరంగంగా వాళ్ళ ఒక స్టేట్మెంట్ రూపంలోనో లేదా వాళ్ళ కంపెనీ వెబ్సైట్లోనో ఒక న్యూస్ లెటర్లోనో ఒక న్యూస్ మీట్లోనో కూడా ఎందుకు చెప్పలేకపోయిందని అడుగుతున్నాను. అంటే ఈ దావోస్ పర్యటన అంతా కూడా మీరు ఏ విధంగా పోర్ట్రై చేసుకున్నారు అంటే మీ తనయుణ్ణి మీ తదుపరి తర్వాత తర్వాత ముఖ్యమంత్రి లోకేష్ అని చెప్పి పోర్ట్రై చేసుకోవటం కోసం ఈ దావోస్ను ఉపయోగించుకున్నారా అని అనుమానం వస్తుంది. ఇక మూడోది, మీరేం చెప్తున్నారు? మేము ముప్పై రెండు మీటింగ్లో పాల్గొన్నామని చెప్తున్నారు. ఒకసారి ఒక్కసారి లోకేష్ గారే ముప్పై ఏడు మీటింగ్లో పాల్గొన్నారని చెప్తున్నారు. మీరైతే చాలా మీటింగ్లో పాల్గొన్నారని చెప్తున్నారు. సరే, ముప్పై ఎనిమిది మీటింగ్లో పాల్గొన్నాయని ఒకసారి చూస్తే ఆ ముప్పై ఎనిమిది మీటింగ్లో ముప్పై ఎనిమిది కంపెనీలతో మీరు మీట్ అయితే అందులో ఇరవై కంపెనీలు ఇండియాకి చెందిన కంపెనీలే. ఎనిమిది కంపెనీలు అయితే ఇరవై కాకుండా ఇంకొక ఎనిమిది కంపెనీలు అయితే ఆ ఎనిమిది కంపెనీలు కూడా hyderabad చెందిన కంపెనీలే.